మరొక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఒక వ్యక్తి ప్రశ్నించడం జరుగుతుంది, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకేమైనా హితబోధ చేయండి అంటారు. ప్రవక్త వారు అంటారు, ఎవరిని కూడా దూషించవద్దు, తిట్టవద్దు అంటారు. ఎవరిని కూడా ఏం చేయకూడదంట? దూషించొద్దు, తిట్టవద్దు, ఆఖరికి నీ దగ్గర ఉండే అటువంటి బానిసను కూడా తిట్టొద్దు. అంటే పనివాణ్ణి, మన దగ్గర అయితే పనోళ్ళు, ఆ రోజుల్లో ఆ కాలంలో అయితే బానిసలు ఉండేవారు, బానిసలు. నువ్వు బానిసల్ని కూడా తిట్టొద్దయ్యా అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ సహాబీ గారు ఏం చెప్తారంటే, ఆ ప్రవక్త వారి శిష్యులు ఏమంటారంటే, ప్రవక్త వారి ఈ మాట నేను విన్న తరువాత జీవితంలో ఎప్పుడు కూడా మనిషిని కానీ, నోరు లేని మూగ జీవుని కానీ, మరియు స్వతంత్రుణ్ణి కానీ, బానిసని కానీ ఎవరిని తిట్టలేదు, నేను ఎప్పుడు తిట్టలేదు, మానేశాను మొత్తం అంటారు. అల్లాహు అక్బర్ కబీరా. నాలుకేముందండి, నరం లేదు, ఎలా పడితే అలా వాగేస్తుంది, ఎలా పడితే అలా వాగగలదు ఇది. అందుకే ప్రవక్త వారు హదీసులో చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ప్రతిరోజు ఉదయం తెల్లవారగానే నాలుకతోటి పూర్తి అవయవాలు వినయపూర్వకంగా అంటాయి, నువ్వు జాగ్రత్తగా ఉండే బాబు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడవే తల్లి, మన భాషలో చెప్తున్నా, నువ్వు కుదురుగా ఉంటే మేము రక్షించబడతాం, నీవు కుదురు లేకపోతే ఏదో ఒక మాట అనేసి లోపలికి వెళ్ళి పడుకుండిపోతావు, దాక్కుండిపోతావు. కానీ దెబ్బలు ఎవరు తింటారు? ఒక మాట ఇది అనేస్తుంది, యా ఖలీల్, దెబ్బలు ఎవరు తింటారు? పూర్తి బాడీ తింటది. అందుకోసమే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు ఏమని, ఎట్టి పరిస్థితిలో కూడా మన నాలుకను ఎలా పడితే అలా వాడకూడదు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది ఏమని, ప్రజలారా మీరు ప్రతి మనిషిని గౌరవించండి, వారి వారి హోదాను బట్టి గౌరవించండి అంటారు.